Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ బిట్స్తో పాటు డిస్క్రిప్షన్లో 4వ తరగతి తెలుగు పుస్తకం నుండి 10వ తరగతి తెలుగు పుస్తకం వరకు ఉన్న అన్ని శతకాలు మరియు ప్రకృతి వికృతులు ఉన్న వీడియోస్ లింక్స్ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, క్వశ్చన్స్లోకి వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ 1, రాణి శంకరమ్మ పాఠం ఏ ప్రక్రియకు చెందినది? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి, గేయ కథ. రాణి శంకరమ్మ అనే పాఠం 7వ తరగతి తెలుగు పుస్తకంలో ఉంది. రాణి శంకరమ్మ అందోలు సంస్థానానికి రాణి. సంపన్ ముడుంబై రంగకృష్ణమాచార్యులు గారి మెదక్ జిల్లాంతర్గత అందవోలు శౌర్యవీర్యరెడ్డి త్రయం అనే పుస్తకం ఆధారంగా గేయ కథ ప్రక్రియకు చెందిన రాణి శంకరమ్మ పాఠం రూపొందించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, పోచంపాడు దగ్గర ఏ నదిపై ఆనకట్ట కట్టారు? Right answer option D, Godavari. Nizamabad జిల్లాలోని పోచంపాడు వద్ద గోదావరి నదిపై ఆనకట్ట కట్టారు. ఈ ఆనకట్ట పేరు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. గోదావరి నది యొక్క సమాచారాన్ని 4వ తరగతి తెలుగు పుస్తకంలోని నేను గోదావరిని అనే పాఠంలో పూర్తిగా ఇవ్వడం జరిగింది. నేను గోదావరిని అనే పాఠ్యాంశము ఆత్మకథ ప్రక్రియకు చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలోనికి అడుగిడినది ఎవరు? Right answer option B, T Krishnamurthy Yadav. T Krishnamurthy Yadav గారి తొలి రచన తొక్కుడు బండ. కృష్ణమూర్తి యాదవ్ గారు భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందినవారు. ఈయన వచన కవిత్వంలో రచనలు చేశారు. శబ్నం ఈయన రెండవ కవితా సంపుటి. 7వ తరగతి తెలుగు పుస్తకంలోని అమ్మ జ్ఞాపకాలు అనే పాఠ్యాంశం శబ్నం అనే కవితా సంపుటిలోనిది. అమ్మ జ్ఞాపకాలు అనే పాఠ్యాంశం వచన కవిత ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, కార్యం, స్తంభం, నిద్దుర, పక్కి వీటిలో వికృతి పదాలేవి? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి, నిద్దుర, పక్కి. నిద్దుర, పక్కి అనేవి వికృతి పదాలు. వీటికి ప్రకృతి పదాలు నిద్ర, పక్షి. కార్యం, స్తంభం అనేవి ప్రకృతి పదాలు. వీటికి వికృతి పదాలు చూసినట్లయితే కార్యానికి కర్జం, స్తంభానికి కంబం అనేవి వికృతి పదాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో జాతీయం కానిది ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు అనేది ఒక సామెత. చెవిని ఇల్లు కట్టుకొని, గుండె చెరువైంది, కాలికి బుద్ధి చెప్పు, ఇవి మూడు కూడా జాతీయాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్వసంధి పదం ఏది?
రైట్ ఆన్సర్ ఆప్షన్ సి దండలు ప్లస్ అవి. దండలు ప్లస్ అవి అనేది ఉత్వసంధి పదము. ఉత్వసంధిలో ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యంబగును. దండలు అనేది పూర్వపదం, అవి అనేది పరపదం. పూర్వపదంలో ఊ ఉంది, పరపదంలో అచ్చు ఉంది. ఉకారానికి అచ్చు పరమైంది కాబట్టి ఉత్వసంధి అని చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలలో భూతకాలానికి చెందిన వాక్యం ఏది? భూతకాలం అంటే అప్పటికే జరిగిపోయి ఉండాలి కాబట్టి ఆప్షన్ ఏ సంయుక్త పాట పాడింది అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, విభక్తి ప్రత్యయాలు అని వేటిని అంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి వాక్యాలలోని పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరచే వాటిని. వాక్యాలలోని పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరచే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. ఉదాహరణకు డూము ఊలు, ఇవి విభక్తి ప్రత్యయాలు. ఇవి ప్రథమ విభక్తికి చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, సీత సంతకి వెళ్ళి కూరగాయలు తెచ్చింది. ఈ వాక్యంలో వెళ్ళి అనే పదాన్ని ఏమంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అసమాపక క్రియ. వాక్యార్థమును పూర్తి చేయజాలని క్రియారూపాలను అసమాపక క్రియలు అంటారు.
ఇక్కడ వెళ్ళి అనే పదాన్ని క్వార్ధకం అని కూడా అంటారు. క్వార్ధకం అంటే భూతకాలిక అసమాపక క్రియ. ఉదాహరణకు చేసి, తిని, చూసి, వెళ్ళి, చదివి మొదలగునవి.
నెక్స్ట్ క్వశ్చన్, ఎలమి అనే పదానికి అర్థం ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సంతోషం. ఎలమి అనే పదానికి అర్థం సంతోషం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో ఇత్తడి లోహకళకు ప్రసిద్ధి చెందిన ఊరు ఏది? Right answer option C Pembarthi. Pembarthi ఇత్తడి లోహకళకు ప్రసిద్ధి చెందింది. ఇది జనగామ జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజు పామును చూసి అమ్మో అంటూ పరిగెత్తాడు. పై వాక్యంలో అమ్మో అన్న పదం ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అవ్యయం. లింగ వచన విభక్తులు లేనిది అవ్యయం. ఉదాహరణకు అమ్మో, అయ్యో, అబ్బా, ఆహా మొదలగునవి. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చతోరణం, సారస్వత నవనీతం ఎవరి రచనలు? Right answer option C Devulapalli Ramanujarao. Pachatoranam, Saraswata Navaneetham అనేవి దేవులపల్లి రామానుజరావు గారి రచనలు. వీటితో పాటు ఈయన తెనుగు సాహితీ, వేగు చుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు అనే రచనలు చేశారు. 50 సంవత్సరాల జ్ఞాపకాలు అనేది ఈయన ఆత్మకథ. దేవులపల్లి రామానుజరావు గారు శోభ అనే సాహిత్య మాసపత్రికను స్థాపించి దానికి సంపాదకుడిగా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జానపద కళ కానిది ఏది?
రైట్ ఆన్సర్ ఆప్షన్ డి శిల్పకళ. శిల్పకళ లలిత కళలలో ఒకటి. లలిత కళలు 5. అవి సంగీతం, నృత్యం, చిత్రకళ, కవిత్వం మరియు శిల్పకళ. ఒగ్గు కథ, వీధి నాటకం, యక్షగానం ఇవి మూడు కూడా జానపద కళలు. నెక్స్ట్ క్వశ్చన్, నవయుగ కవి చక్రవర్తి అన్న బిరుదు ఏ కవికి కలదు? Right answer option B Gurram Jashuva. Gurram Jashuva గారికి నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు కలదు. మరియు ఈయనకు కవి కోకిల, కవితా విశారద, కళా ప్రపూర్ణ, పద్మభూషణ్, మధుర శ్రీనాథ అనే బిరుదులు కూడా కలవు. గుర్రం జాషువా గారు 7వ తరగతి తెలుగు పుస్తకంలోని శిల్పి అనే పాఠ్యాంశాన్ని రచించారు. ఈ పాఠం ఖండకావ్య ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, రమకు భర్త అయినవాడు అనే వ్యుత్పత్తి అర్థం కలిగిన పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి రమానాథుడు. రమానాథుడు అనే పదం రమకు భర్త అయినవాడు అనే వ్యుత్పత్తి అర్థాన్ని ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అష్టదిక్కులు అనే పదం ఏ సమాసం? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ద్విగు సమాసం. అష్టదిక్కులు అనే పదం ద్విగు సమాసానికి చెందినది. ద్విగు సమాసంలో సంఖ్యావాచకం అనేది పూర్వపదంగా ఉంటుంది. ఉదాహరణకు త్రిమూర్తులు, నవరసాలు, చతుర్వేదములు మొదలగునవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో విశ్వకర్మ అంశతో పుట్టిన వానరుడు ఎవరు? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నలుడు. నలుడు విశ్వకర్మ అంశతో పుట్టినవాడు లేదా విశ్వకర్మ కుమారుడు అని కూడా చెప్పవచ్చు. నలుడు శిల్పకళలో నిపుణుడు. రామ లక్ష్మణులు మరియు వానరసేన మొత్తం కూడా సముద్రం దాటి లంకను చేరడానికి వారధిని నలుడు నిర్మిస్తాడు. ఈ విషయాలన్నీ కూడా 10వ తరగతి తెలుగు పుస్తకంలోని ఉపవాచకంలో యుద్ధకాండలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, గులాబీ ఎర్రగా ఉన్నది ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏ భాషా భాగమునకు చెందినది? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి విశేషణం. గుణాన్ని తెలిపే పదాన్ని విశేషణం అంటారు. గులాబీ ఎర్రగా ఉన్నది అనే వాక్యంలో ఎర్రగా అనే పదం విశేషణం. నెక్స్ట్ క్వశ్చన్, మా ఊరు అనే లఘు కావ్యాన్ని రచించినది ఎవరు? Right answer option B Archi Venkatacharyulu. Archi Venkatacharyulu గారు 7వ తరగతి తెలుగు పుస్తకంలోని పల్లె అందాలు అనే పాఠ్యాంశాన్ని రచించారు. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందినది. ఈ పల్లె అందాలు అనే పాఠం ఆర్చి వెంకటాచార్యులు గారు రచించిన మా ఊరు అనే లఘు కావ్యం నుండి తీసుకోవడం జరిగింది. ఆండాల్ బుర్రకథ, రాగమాల అనేవి ఈయన ఇతర రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, విత్తం, ఆస్తి, మదగజం, ఆవుల మంద, ధనియం పై వాటిలో ధనం అనే పదానికి ఉన్న నానార్థాలేవి?
రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆస్తి, విత్తం, ఆవుల మంద, ధనియం. వీటితో పాటు ధనిష్ట నక్షత్రం అనేవి ధనం అనే పదానికి నానార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, శేషం లక్ష్మీనారాయణాచార్య గారి సొంత ఊరు ఏది? Right answer option A Nagunur. Nagunur Sesham Lakshminarayanacharya గారి సొంత ఊరు. ఈయన 6వ తరగతి తెలుగు పుస్తకంలోని అభినందన అనే పాఠ్యాంశ రచయిత. ఈ అభినందన అనే పాఠం గేయ ప్రక్రియకు చెందినది. ఈ అభినందన అనే గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనంలోనిది. నెక్స్ట్ క్వశ్చన్, నది నీటి నిండి ఉంది. ఈ వాక్యంలో లోపించిన విభక్తి ప్రత్యయం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ తో. పై వాక్యానికి తో అనే విభక్తి ప్రత్యయాన్ని చేర్చడంతో నది నీటితో నిండి ఉంది అనే అర్థాన్ని ఇస్తుంది. తో అనే విభక్తి ప్రత్యయం తృతీయ విభక్తికి చెందినది. తృతీయ విభక్తిలో చేతన్, చేన్, తోడన్, తోన్ అనే విభక్తి ప్రత్యయాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సముద్రం, రత్నాకరం అనే పర్యాయ పదాలు కలిగిన పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉదది. ఉదది అనే పదానికి రత్నాకరం, సముద్రంతో పాటు సాగరం అనే పర్యాయ పదం కూడా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, గుణం అనే పదానికి నానార్థాలు ఏవి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి స్వభావం, అల్లే త్రాడు. గుణం అనే పదానికి నానార్థాలు స్వభావం, అల్లే త్రాడు.